వస్తాయి అనేది మనకు ఆల్రెడీ అందరిలో ఇదే ఆలోచనలే ఉంది. చాలామంది వెయిట్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఈ వార్త సారాంశం ఏంటి అంటే అందరూ వెయిట్ చేస్తున్నారు, మరి ఎందుకు లేట్ అవుతుంది అనేది ఇందులో ఫైనల్కి అభ్యంతరాలపై తెలిసిన విద్యాశాఖ త్వరగా తెలుసని అభ్యర్థుల డిమాండ్. DSC ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతున్నది. ఫైనల్కి అభ్యంతరాలపై విద్యాశాఖ ఏదీ తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. ఆరున పాఠశాల విద్యాశాఖ DSC తుదికిని విడుదల చేయగా రెండు వందల పదికి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందుంచారు. వీటిని విద్యాశాఖ అధికారులు ఎస్సీఈఆర్టీ పరిశీలనకు పంపించారు. దీంతో కథ మొదటికి వచ్చింది. DSC మార్కులు, టెట్ మార్కులు కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు వెలుగు చూశాయి. సాంకేతిక సమస్యలతో కొంతమంది కొత్త మార్కులు అప్లోడ్ చేసినా పాతవి ప్రత్యక్షమయ్యాయి. ఒక సబ్జెక్టుకు పరీక్ష రాస్తే మరో సబ్జెక్ట్ వెబ్సైట్లో చూపించింది. దీంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎస్సీఈఆర్టీ సబ్జెక్ట్ నిపుణులు అభ్యంతరాలపై ఓ నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్లుగా తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్లాలా లేక ఇప్పటికే ప్రకటించిన కీ ప్రకారమే నడుచుకోవాలన్నా తుది కీ ప్రకారమే అన్న విషయంలో విద్యాశాఖ అయితే తేల్చుకోలేకపోతుంది. దీంతో ఫలితాలపై సస్పెన్స్ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. సరే, ఏదైనా ఓవరాల్గా సారాంశం ఏంటి అంటే మనం గమనిస్తుంటే సో ఫైనల్ కీ అనేది మనకు రిలీజ్ అయింది, దానిలో కూడా అభ్యంతరాలు వచ్చాయి. సో టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ ఉన్నదే మేము రాసాం, ఆ టెక్స్ట్ బుక్ ప్రకారమే వెళ్ళాం. కానీ ఫైనల్ కీలో దానికి అది రాంగ్ ఆన్సర్గా ట్రీట్ చేశారు. అదేవిధంగా టెట్లో పట్టినేమో దానికి మార్క్ వచ్చింది, ఇక్కడ DSC పట్ల మార్క్ రాలేదు. అట్లా పలు అంశాలు ఉన్నాయి. సో అలాంటి అభ్యర్థులు ఆందోళనలో కూడా ఉన్నారు. చాలామంది కూడా కాల్ చేస్తున్నారు, సరే ఎట్లా ఇది, ఏం జరుగుతుంది. సరే ఏదైనా కూడా అందరికీ ఎవరికైతే రాశారో హాఫ్ మార్క్ కూడా చాలా వాల్యుబులే కాబట్టి తప్పనిసరిగా నిపుణ నిపుణుల కమిటీకి పంపివ్వండి, మరొకసారి చెక్ చేసుకొని ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఎవరికి అన్యాయం జరగకుండా రావాల్సిందే ఉంది. అదేవిధంగా టెట్ను DSC మార్క్స్ కూడా ఖచ్చితంగా కరెక్ట్గా యాడ్ కావాలి. ఎందుకంటే ఏమి ఎక్కడ ఏ కొంచెం ఎర్రర్ అయినా జాబ్ ఎగిరిపోయే ప్రమాదం ఉంటుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదైనా అన్ని జాగ్రత్తలు తీసుకొని తప్పనిసరిగా బహుశా అందుకే అనుకుంటున్నాం. కారణం బహుశా ఏమి ఎర్రర్ లేకుండా విత్ ఎర్రర్స్ లెస్గా ఇక్కడ ముఖ్యంగా జిఆర్ఎల్ వచ్చేస్తే బయటకు వచ్చేస్తుంది మనకు. జనరల్ మెరిట్ లిస్ట్లో కూడా ఎవరు ఎక్కడ ఉన్నాం ఏందనేది అందరికీ తెలుసు, ఎన్ని మార్క్స్ ఉన్నాయి, టెట్లు ఎన్ని ఉన్నాయి. సో అక్కడ ఏ కొంచెం ఇబ్బంది జరిగినా కూడా మళ్ళీ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి అభ్యర్థులు. సో అందుకోసం అనేది ఈ యొక్క రిజల్ట్స్ అనేటివి లేట్ అవుతున్నాయని భావిస్తున్నాం. బట్ ఏదైనా త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా రిజల్ట్స్ రావాలి. చాలామంది వెయిట్ చేస్తున్నారు, రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా, ఈ వీక్ ఆ వీక్ అనుకుంటే లేట్ అవుతుంది. అదేవిధంగా డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అభ్యర్థుల సంఘం కూడా చెప్తుంది, DSC ఫలితాలపై విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుంది. ఫైనల్కి విడుదల చేసి ఇరవై రోజులు దాటినా ఇంతవరకు ఫలితాలు విడుదల చేయకపోవడం వల్ల ఆందోళనకరం. ఫైనల్కి తప్పులపై క్లారిటీ ఇవ్వకపోవడంతో లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళన ఉన్నారు. వెంటనే జిఆర్ఎల్ను విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. రావుల రామ్మోహన్ రెడ్డి, డిఎల్ డిఎల్ఈడి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు వారు కూడా తెలియజే వారు కూడా గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నారు. సో తప్పనిసరిగా ఫలితాలు అయితే రావాల్సిందే, కానీ తప్పులు లేకుండా రావాలి. మనం మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే తప్పులు లేకుండా రావాలి. అదేవిధంగా ఏదైతే మనం ఫైనల్ కీలో ఎర్రర్స్ ఉన్నాయన్నారో వాటిపైన కూడా ఒక డిసిషన్ అనేది తీసుకొని అందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలి. తర్వాత టెట్ కానీ సీటెట్ ఏవైతే ఉన్నాయో మామూలుగా ఈ DSC మార్క్స్ కలిపి ఎవరికైనా మళ్ళా ఏదైతే మనకు ఇబ్బంది జరిగిందో అట్లా జరగకుండా చూసుకో. సో thank you అండి, thank you for watching video. Sir ఏదైనా ఈ మంత్ ఎండ్ వరకు రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. So thank you, thank you.